హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయవలసిన పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఏప్రిల్ మూడో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీను గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేయాలని అధికారులు అయితే సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద పంపిణీ చేయవలసిన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. పెన్షన్దారులు ఏ విధంగా వెళ్ళాలి, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్ళాలి అనే దానికి సంబంధించి దీని గురించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్న కారణంగా పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. అలాగే ఎన్నికల కోడ్ కారణంగా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీని పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది సెక్రటేరియట్ లేదా సచివాలయం వద్ద ఉన్న ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వారి ద్వారా మాత్రమే పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అది కూడా తప్పనిసరిగా లబ్ధిదారులందరూ గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు సంబంధించిన పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్దారులు పెన్షన్లకు సంబంధించి వచ్చేటప్పుడు తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డు లేదా ఇతర గుర్తింపు కార్డు మీరైతే తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి తప్పనిసరిగా చాలా మంది ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పాస్బుక్ అనేది తీసుకుని వెళ్తుంటారు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పాస్బుక్ అనేది మీరు ఎట్టి పరిస్థితులు అనేది తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఎన్నికలు కూడా అమలు ఉంది కాబట్టి అందులో ముఖ్యమంత్రి గారి ఫోటో అనేది ఉన్న కారణంగా ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేది పూర్తిగా ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో నిలిపివేయడం జరిగింది. కాబట్టి మీరు మీకు సంబంధించిన ఆధార్ కార్డు అనేది మాత్రమే తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అలాగే సచివాలయం వద్ద పెన్షన్ల పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క సమయం అనేది కేటాయించినట్లయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఈజీగా జరుగుతుందని, అందరూ ఒకే సమయంలో కనుక వచ్చినట్లయితే తొక్కిసలాట జరిగే అవకాశం ఉన్నట్లు ప్రస్తుతం ఎండలు భారీగా నమోదవుతున్న నేపథ్యంలో తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది. అందరికీ తప్పనిసరిగా ఈ నెల మూడో తేదీ నుంచి అంటే ఏప్రిల్ మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. అలాగే వాలంటీర్ల వద్ద ఉన్న మొబైల్ ఫోన్లు అలాగే బయోమెట్రిక్ సంబంధించిన అన్ని రకాల డివైజ్లను ఎన్నికల అధికారికి సంబంధించి వారికి సంబంధించిన హ్యాండ్ ఓవర్ చేయాలని అంటే గ్రామాలకి వార్డు సచివాలయాలు మీరు హ్యాండ్ ఓవర్ అనేది చేసినా సరిపోతుంది. అలాగే గతంలో మాదిరిగా ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్పొరేషన్ పంచాయతీ సెక్రటరీలు, వెల్ఫేర్ అసిస్టెంట్లకు ఆథరైజర్కి సంబంధించిన లెటర్ అనేది తప్పనిసరిగా మీకైతే తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ నుంచి విత్డ్రా అనేది తీసుకుని వెళ్ళే సమయం అంటే ప్రస్తుతానికి ఇంకా బ్యాంకుల్లో మీకు సంబంధించిన ఎవరైతే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఇంకా అయితే విడుదల అనేది చేయలేదు. మూడో తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు కాబట్టి రేపటి రోజున ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేయడం జరుగుతుంది. మీకు సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది పంపిణీ చేయడానికి బ్యాంకు నుంచి తీసుకుని వెళ్తున్నారో ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి మీకు సంబంధించి ఎంత డబ్బులు అనేది తీసుకుని వెళ్తున్నారు అనే దానికి సంబంధించిన లెటర్ అనేది మీ వద్ద కనుక ఉన్నట్లయితే ఎవరైనా సరే అధికారులు పట్టుకున్నా కూడా ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది మీరైతే తెలియజేసేదానికి ఈజీగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ నెల మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది. అయితే కొంతమంది మాత్రం కావాలనే పెన్షన్ల పంపిణీ ఆలస్యం చేస్తున్నట్లు దీనికి సంబంధించిన న్యూస్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మూడో తేదీ నుంచి జరుగుతుంది కాబట్టి ప్రతి గ్రామ వార్డు సచివాలయం పరిధిలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క సమయం లేదా ఒక్కొక్క తేదీ కనుక చెప్పినట్లయితే మాత్రం పెన్షన్ల పంపిణీ అనేది ఈజీగా అవుతుంది. అందరికీ ఒకే రోజు కనుక ఇచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా కొంత ప్రాబ్లం అనేది అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా గ్రామాలయ వార్డు సచివాలయంలో సంబంధిత అధికారులు, ఎంపీడీఓలు తప్పనిసరిగా ప్రతి గ్రామాలయ వార్డు సచివాలయం పరిధిలో ఒక్కొక్క తేదీ కనుక కేటాయించినట్లయితే పెన్షన్ల పంపిణీలో ఎటువంటి సమస్యలు అనేది ఎదురవుతుంది అవ్వవు. ఇందులో ఏదైనా సరే సమస్యలు సృష్టించాలి అనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా అందరికీ ఒకే రోజు పెన్షన్ల పంపిణీ చేసేదానికి అవకాశం ఉన్నట్లు కూడా కొంతమంది అయితే తెలియజేస్తున్నారు.